BK PLD news కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం భాగంగా తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం పది గంటలకు వేదిక వైష్ణవి గార్డెన్స్, ఎర్రగొండపాలెం. ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయిలో ఐదు మండలాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం జరుగును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ కారుమూరి వెంకట నాగేశ్వరరావు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మరియు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు వైఎస్ఆర్సీపీ పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి. కావున ఈ కార్యక్రమానికి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు, వార్డు మెంబర్లు, అనుబంధ విభాగాల నాయకులు, గ్రామ పార్టీ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ భారీ స్థాయిలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.